హలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర షిరిడి సాయిబాబా ఆశీస్సులతో వైబీఆర్ఆర్ బుల్స్ రెడ్డిచర్ల వెంకట్రామిరెడ్డి గారు, తాడిగట్ల ఆలఖాన్పల్లి, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా జత చిరునామా. మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి. ఆహా ఎక్క ఆహా ఆహా సైడ్ సైడ్ జరగనా. ఆహా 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 ఎక్క ఆహా రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సన్నపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి వారి జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి జత రెండవ రౌండ్. ఆహా ఎక్క ఆహా ఆహా ముప్పై వేల రూపాయల కట్ట ఇరగంరెడ్డి వారి కట్ట. ఎక్క చివరి జత చివరి ఘట్టమైనటువంటి శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో డిపిఆర్ మెమోరియల్ డిసిఎస్ఆర్ బుల్స్ దోర్శల వెంకట సాయి పవిత్రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలండి.
కోట్ల పాలు
మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సన్నపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారి జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఎక్క ఎక్క వెనుక మంచి కాంపిటీషన్ జతున్నాయి. పోరాటం చేయాల మరి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి ఓబులంపల్లి వారి జత కన్నా ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మల్లాచారు లోపలికి. ఆహా ఎక్క ఆహా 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 ఆ ఎక్క ఎక్క పక్కరా నువ్వు పక్కవా. ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. అన్నా మీరు పక్కన పక్కవండి, మీరు ఎవరు రావద్దు, వాళ్ళు ఏడు మంది ఉండాలా. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ముప్పై తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఏం చేసినా వాళ్ళు ఏడు మంది ఎలా మీరు పక్కన రావద్దు, నువ్వే పరిగెత్తేది. ఆహా ఎక్క ఆహా.
సైడ్ వాళ్ళ. ఆహా, ఎక్క ఎక్క లైన్ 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 మీరు పక్కన రండి, నా కాడి తగలదు, కాడి తగలదు, పక్కన. అయ్యా కమిటీ వాళ్ళు అప్పుకోండి, అయ్యవారు స్వామి అప్పుకోవాలి, పక్కన రాలేదు. మళ్ళీ పక్కన వాళ్ళు ఒకరిని నుంచి ఒప్పందం చెప్తా కమిటీ వాళ్ళు పరిగిస్తామా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కాడి విరిగినా, రాడ్డు వంగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా మీ కేటాయించిన సమయంలో మీ ఏడు మంది మాత్రమే చూసుకోవాలండి. ఆహా, ఎక్క, ఆహా, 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 ఎక్క ఎక్క. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై మూడు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి వారి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో ఇరవై ఏడు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా, ఎక్క ఎక్క, ఆహా ఆహా, ఎక్క ఎక్క. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారి జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్ లో నలభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారి జత కన్నా ఈ జత పదవ రౌండ్ లో నలభై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. బడికెళ్ళాలా? పదకొండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత పదకొండవ రౌండ్ లో నలభై ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారి జత కన్నా నలభై ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నా. సైడ్ తిరగన్నా ఏమన్నా మీరు వెనుక మంచి కాంపిటీషన్ జరుగుతుంది. వెంకట్రామరెడ్డి గారు పోరాటం చేయాలి మరి. ఆహా సెకండ్ మరి ఆహా ఆహా ఎంత పన్నెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి గ్రామ చెన్నూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కన్నా యాభై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. బార్డర్ లైన్ జాగ్రత్త. లైన్ కనపడాలి, సైడ్ తిరండి కొంచెం. అయ్యవారు నువ్వు లాస్ట్ లో మనుషులు కూడా అందరూ చెప్పి కూడా లైన్ అతను పోయిపా. లైన్ కానీ నిలబడి ఎవరు రాని వాళ్ళు ఏడు మంది తప్పక చేయలే వాళ్ళు తప్పక పక్కన కూడా రానికూడదు. నేను మా స్వామి ఆ దెబ్బ పోతే స్వామి అందరినీ లైన్ అతను పంపి ఏందల్లో
అదిలే అదిలే.
పదమూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి ఓబులంపల్లి వారి జత కన్నా నలభై ఐదు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా, ఎక్క ఎక్క, ఆహా ఆహా ఆహా, జాగ్రత్తగా వదులుకోవాలా. సెకండ్ టాప్ అయితేనే మరి వేళ చివరి జత వారు బయలుదేరి రావాలండి. శ్రీ వెంకట సాయి గణేష్ స్వామి ఆశీస్సులతో D P R memorial T C S R bulls Dwarshala Venkata Sai Pavitreddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల చివరి జతగా. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారి జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్న జత. ఆహా, ఎందుకు మంచి కాంపిటీషన్ జరుగుతుంది, పోరాటం చేయాలి మరి వెంకట్రామరెడ్డి గారు. వాళ్ళకి టార్గెట్ ఇవ్వాలంటే మరి పోరాటం చేయాలా. ఆహా ఆహా ఆహా. చివరి జత వారు బయలుదేరి రావాలండి. రా ఎదురైతే అయ్యవారు కాడి తగులుతాడు, నువ్వేం చెప్తున్నావు అర్థం కదా, ముందుకు పోయి చెప్పు. పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి వారి జత కన్నా ఈ జత పదహైదవ రౌండ్లో ముప్పై ఎనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, ముఖ్యంగా బార్లేమల. ఆహా ఆహా, ఎక్కా, ఆహా ఆహా, మెజార్టీ పెంచాల మరి బార్లే ఇంకా.
పదహారవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత పదహారవ రౌండ్ లో యాభై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది. ఆహా ఎక్క ఎక్క ఆహా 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 కేకలు రావాలా మరి జనాలు? విజిల్స్ అక్కడి నుంచి విజిల్ చేయాలి మరి. ఆహా ఆహా ఎక్క నా ఎదురుగా ఎవరు కాడి తగలతనా, దయచేసి ముందే చెప్తానా, కాడి మాని ఎవరే కానీ తగలకూడదు. వాళ్ళు ఏడు మంది ఏమన్నా చేసుకొని కమిటీ వాళ్ళు మీరు జాగ్రత్త. పదిహేడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారి జత కన్నా నలభై ఒక్క సెకండ్ ముందంజలోనే కొనసాగుతున్నాయి జత పదిహేడవ రౌండ్లో. సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఆహా రావద్దు, ఎవరు రాదన్నా దయచేసి అయ్యారు నిలబెట్టి అందరినీ ఇవ్వండి అనేసి. ఆహా బార్లేంగా కేకలేస్తే బార్లే మళ్ళీ. ఎక్కా ఎక్కా పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి యాభై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రెండు నిమిషాలు ఉన్నది. ఆహా ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ఇరవై అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు మరి. ఆహా లేండి లేండరా ఎవరు రాదు దయచేసి ఎద్దులను మరి కూడా వాళ్ళు చదువుతారు నీట్గా. టైం ఉంది ఇంకా.
గ్యాప్ ఉన్నారు.
పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. నూట ఇరవై అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగాల. కమిటీ వాళ్ళ జత అయిపోతేనే సున్నా మోపండి. ఆ పక్క రెండు పక్కల సున్నా మోపేయాల. మొదటి తయారు రెడీగా వాళ్ళు లైన్ కరెక్ట్ సక్రమంగా వేయమని. ఆహా, నూట ఇరవై అడుగుల పదకొండు అంగుళాలు లాగాల. సమయం ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. నూట ఇరవై అడుగుల యాభై సెకండ్లు. ఇంకా వెళ్ళాలా? సమయం నలభై సెకండ్లు ఉన్నది. ఇంకా వెళ్ళాలండి. నూట ఇరవై అడుగుల పదకొండు అంగుళాలు. ఆహా, కేకలేయాల వల్ల చివరికి వెళ్ళిపోతే జనాలు ఒకసారి గట్టిగా బిజిల్సి మరి. ముప్పై సెకండ్లు. ఇంకా వెళ్ళాలన్నా, ఇంకా వెళ్ళాలా? జనాలు నిలబడండి పోయి తోలుతారు. టైం ఉంది వాళ్ళకేం. ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు సెకండ్లు, ఐదు.